తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు చాలా గొప్ప వ్యక్తి. తొలినాళ్లలో సాధారణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి ఒక పాల వ్యాపారం చేస్తూ, అలాగే బాగా డిగ్రీ చదువుకునే ఆ రోజుల్లో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం చేసి అది కూడా వదిలేసి తెలుగుదేశం సినీ రంగ ప్రవేశం చేసి సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాలను దాదాపు మూడు వందల చిత్రాలకు పైగా చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థ రామారావు గారంటే ఆయన చేసిన పాత్రలు శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు, అలాగే రాముడు, దేవుడు అంటే మనం ఈ రోజు కూడా చూసుకునే విధంగా ఆయన ఫోటోను చూసుకొని రాముడంటే ఇలా ఉంటాడు, కృష్ణుడంటే ఇలా ఉంటాడు, మన ప్రతినాయక పాత్రను కూడా పోషించి ఆ పాత్రలకు ఎంతో ఉన్నతిచ్చిన మహానాయకుడు మన స్వర్గీయ మహానాయకుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అలాగే మన పార్టీ దాదాపు రెండు వందల సీట్లు పైగా సాధించి తెలుగు జాతికి వన్నె తెచ్చిన మహా మహా మహిమాన్వితుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన దాదాపు ఏడు సంవత్సరములు ముఖ్యమంత్రిగా పరిపాలించిన రోజుల్లో ఆయన ఒకటే స్త్రీలకు పురుషులకు సమాన హక్కు కల్పించడం, అలాగే మద్యపాన నిషేధం జరిపించడం, కిలో రెండు రూపాయలకు పథకాలు తీసుకురావడం, రెడ్లు కర్ణాల వ్యవస్థను కూడా తీసేసి మండల వ్యవస్థను, అలాగే అంటే మనకు అంతకుముందు సమితులు ఉన్నాయి, మూడంచెల పథకాలను స్థాపించిన మహామహుడు, చాలా గొప్ప వ్యక్తి ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన చేసిన పార్టీని ఈ రోజుకి కూడా మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన పార్టీని, ఆయన కుమారుడు మన లోకేష్ బాబు గారు ఆ పార్టీని చాలా బలోపేతం చేసుకుంటూ, అలాగే ఈ రోజులో మన తెలుగుదేశం మన ఆంధ్రప్రదేశ్ లోనే కాకుండా తెలంగాణ మా రెండు మన ఆంధ్రప్రదేశ్ లోనే మహామకుటం లేని మహారాజుగా పరిపాలించిన మన స్వర్గీయ అన్న ఎన్టీఆర్ గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎంతో మన పార్టీని పురోభివృద్ధి చేస్తూ మన పార్టీకి చాలా శక్తి, ఎవడైనా ఈ పార్టీకి ధీటుగా లేడు అనే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలను సృష్టిస్తూ ఆయన మన ప్రజలందరి మన్ననలు తెచ్చుకుంటూ ప్రజల మన్ననలు పొందుతూ ఆయన మహా గొప్ప వ్యక్తిగా మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఒక యువకుని వలె ఆయన పోరాడుతూ ప్రజల కోసం అహర్నిశము కష్టపడుతూ ఎన్నో పథక ఎన్నో తీసుకొస్తున్నాడు. పథకాలు కూడా ఇప్పుడు ఎన్నో పథకాలు ఇచ్చాడు ఆయన. ఒక పథకం కాదు, ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా చెప్పినట్టు చెప్పినటువంటిగా చెప్పిన సంవత్సరంన్నర లోపలనే అన్ని దాదాపు నైన్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఒకటైతేమి దాదాపు మనకు మా గవర్నమెంట్ ఇప్పుడు ఇరవై నాలుగులో గవర్నమెంట్ వచ్చిన వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు నాలుగు మూడు వేల రూపాయలున్న పెన్షన్ ని ఇమీడియట్ గా నాలుగు వేల రూపాయలు జరిగింది చేయడం జరిగింది. ఈ నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రంలోనూ ఇవ్వడం లేదు. అలాగే ఈ రెండు నాలుగు వేల పెన్షన్ తో కాకుండా ఇమీడియట్ గా దానికి కిలో మా ఆ, గ్యాస్ పథకం, ఇది గ్యాస్ సిలిండర్లను మూడు సిలిండర్లను ఫ్రీగా ఇచ్చే పథకం దీపం పథకం కానీ, అలాగే మన స్త్రీశక్తి పథకం కానీ, అలాగే ఆటో డ్రైవర్ల సేవల పథకం కానీ, అలాగే ఉచిత స్త్రీశక్తి పథకం అదేనా? ఆ, అలాగే చెప్పిన పథకాలను చెప్పిన విధంగా ఆ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం మనము వాళ్ళు పది పదమూడు వేలు ఇస్తే మనం ఇరవై వేలు ఇవ్వడము, ఆ యూసీబీ గవర్నమెంట్ లో ఇచ్చిన పథకాల కన్నా రెట్టింపు పథకాలు చెప్పినటివి చెప్పనేటివి కూడా ఇచ్చాడు. ఎందుకంటే స్త్రీశక్తి ఆ, అమ్మఒడి అమ్మఒడి పథకం చాలా గొప్ప పథకం. ప్రతి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మనకు ఆ, ఎంతమంది పిల్లలకు ఫ్రీగా ఆ, ఆ, తల్లికి వందనం కార్యక్రమం, ఆ, తల్లి అమ్మఒడి కాదులే, తల్లికి వందనం కార్యక్రమం. ఆ, అదే అంతకుముందు ఉండే పథకాన్ని తల్లి వందనం కార్యక్రమం చేయింది. ఈ తల్లికి వందనం కార్యక్రమం ప్రతి పిల్లవాడికి ఏ, డబ్బులు వేయడం జరిగింది. దాని వలన కూడా మనకు చాలా మైలేజ్ వచ్చింది. ప్రతి ఒక్క పథకము, అలాగే తల్లి ఫ్రీ బస్సు పథకం వలన ఆటో వాళ్ళకి ఇబ్బందులు జరుగుతా ఉన్నాయంటే ఆ ఇబ్బందులను కూడా ఆ, ఆయన వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఆటో వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయల డబ్బులు వేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన పథకాలను చెప్పినట్లు కాకుండా చెప్పనట్టు కూడా చేస్తున్న మహా వ్యక్తి మన ముఖ్యమంత్రి వర్యులు కూడా చాలా గొప్ప వ్యక్తి. అందువలన ఈ రోజు ఇది నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.